வீடு எப்படிமா?
பிரமாதம்.
இது எப்படி?
మిత్రులారా, సుప్రసిద్ధ జర్నలిస్టు ఆకార్ పటేల్ రాసిన నవల ఆఫ్టర్ మెస్సయాలో ప్రారంభ దృశ్యమే ఒక ఆసుపత్రి ప్రారంభోత్సవానికి ప్రధానమంత్రి వస్తాడు. అక్కడ హఠాత్తుగా ఆయనకేదో అనారోగ్యం జరిగి కుప్పకూలి చనిపోతాడు. చనిపోతాడో లేదో తెలియదు, కుప్పకూలిపోతాడు. కానీ ఆసుపత్రి ప్రారంభం జరుగుతున్నప్పటికీ ఆ ఆసుపత్రిలో ఆయనకు చికిత్స దొరకదు. ఎందుకంటే ఆ ఆసుపత్రి ఇంకా ప్రారంభం కాలేదు. ప్రారంభోత్సవం జరుగుతుంది కానీ లోపల ఏమీ లేదు. కేవలం భవనం నిర్మించారు. ఆ భవనానికి ప్రారంభోత్సవం చేస్తున్నాడు. ఇది కొంచెం అతిశయోక్తిలా అనిపించవచ్చు, కానీ వాస్తవంగా కూడా అదే కనబడుతుంది. గత 2-3 రోజులుగా సామాజిక మాధ్యమాలలో బీహార్లోని దర్భంగాలో All India Institute of Medical Sciences AIIMS అనే సుప్రసిద్ధమైన ప్రతిష్టాత్మకమైన సంస్థ దర్భంగాలో పెట్టబోతున్నామని ప్రభుత్వం 11 సంవత్సరాల కింద ప్రకటించింది. 11 సంవత్సరాలలో అక్కడ నిర్మాణమైనది ఒక గేటు మాత్రమే. భవనాల నిర్మాణం కాలేదు, ఆసుపత్రి పని జరగడం లేదు. 11 సంవత్సరాలు గడిచింది. పత్రికలు రాస్తున్నాయి. అందువల్లనే గోదీ మీడియాలో ఉన్న పత్రికలు కూడా మోడీ పాలనలో బ్రహ్మాండమైన అభివృద్ధి సాగింది అని రాస్తున్న పత్రికలు కూడా మెడికల్ కాలేజ్ అంటే గేటు మాత్రమే, ఎక్కడైనా విన్నారా అని హాస్యాస్పదమైన శీర్షికలతో వార్తలు రాస్తూ ఉన్నాయి. ఈ ఘటన AIIMS దర్భంగా 2015 ఫిబ్రవరి 28న ప్రకటించబడింది. 2015 ఫిబ్రవరి 28 నుంచి ఇవాల్టి వరకు దానికి 1264 కోట్ల రూపాయల బడ్జెట్ తయారీ అయింది, నిధులు విడుదలయ్యాయి, 187 ఎకరాల భూమి సేకరణ జరిగింది బీహార్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. కానీ ఇంతవరకు నిర్మాణం ప్రారంభం కాలేదు. అంత మాత్రమే కూడా కాదు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు వేచి చూసి ఇది బీహార్లో రాజధాని పట్నాలో కూడా ఒక AIIMS ప్రారంభించారు, అది కూడా ఇంకా పూర్తి కాలేదు. బీహార్లో మరొక ప్రాంతమైన మిథిల ప్రాంతంలో దర్భంగా, సమస్తీపూర్, మధుబని, సీతామాడి జిల్లాల్లో చాలా వెనుకబడిన జిల్లాలు, అక్కడ ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రావడం చాలా ఉపయోగమని ప్రజలు కోరుకున్నారు. ప్రజాందోళన ప్రారంభమైంది. ఈ ప్రజాందోళనకు మిథిలా స్టూడెంట్స్ యూనియన్ అనే మిథిల ప్రాంతంలోని ఒక విద్యార్థి సంఘం నాయకత్వం వహించింది. అది ఈ 4 జిల్లాల నుంచి ఘర్ ఘర్ సే ఈటా లాయింగే దర్భంగా AIIMS బనాయింగే అనే నినాదంతో 4 జిల్లాలలో ప్రతి ఇంటి నుంచి ఇటుకలు కూడా తీసుకొచ్చి ఇచ్చింది.
అయినా నిర్మాణం ప్రారంభం కాలేదు. ఈ సందర్భంలో Darbhanga All India Institute of Medical సైన్సెస్కు 11 సంవత్సరాల్లో ఏం జరిగింది అనే నేపథ్యంలో అసలు మొత్తంగా 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక కేంద్ర మంత్రివర్గ సమావేశంలో 2014లోనే ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన అనే పేరుతో దేశవ్యాప్తంగా 15 All India Institute of Medical Sciences ఏర్పాటు చేయబోతున్నాము అని ప్రకటించారు. ఈ 15లో 11 ఇప్పటికే ప్రారంభమయ్యాయి అని కూడా అంటూ ఉన్నారు. లోక్సభలో, రాజ్యసభలో ప్రశ్నలకు జవాబులు ఇస్తూ ఉన్నారు, లేదా పత్రికా సమావేశాల్లో చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రజల ఆరోగ్య స్థితి మెరుగుపరచడానికి, ఆరోగ్య సేవలు మరింత మెరుగ్గా అందించడానికి All India Institute of Medical సైన్సెస్ను దేశవ్యాప్తంగా 15 కొత్త సంస్థలు పెట్టాము అని ఊదరగొడుతున్నారు. కానీ వాస్తవంగా All India Institute of Medical Sciences అంటే ఏమిటి, దాంట్లో ఏ సౌకర్యాలు ఉండాలి, ఏ సౌకర్యాలు ఉంటే దాన్ని పనిచేస్తున్న AIIMS అంటారు అని పరిశీలిస్తే ఈ 15లో ఒక్కటి కూడా పనిచేయడం ప్రారంభించలేదు. అంటే పూర్తి స్థాయి AIIMS కాలేదు. ఏమిటి అసలు ఒక ఫంక్షనల్ AIIMS, పనిచేస్తున్న All India Institute of Medical Sciences అంటే ఏమిటి? 3 రకాల ప్రాతిపదికలు ఉంటాయి. మొట్టమొదటిది అది టీచింగ్ హాస్పిటల్, అంటే ఆసుపత్రిగాను ఉంటుంది, వైద్య కళాశాలగాను ఉంటుంది, ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా ఉంటుంది. ఇటువంటి AIIMSలో మొదటి స్థాయి ఫంక్షనల్ అనడానికి MBBS క్లాసులు ఎక్కడో ఒక చోట, భవనాలు సొంత భవనాలు కానక్కర్లేదు, ఎక్కడో రేకుల షెడ్లో ఒక కోళ్ల ఫారంలో మొదలైతే అది ఫంక్షనల్ అంటుంది ప్రభుత్వం. కొంతైనా out patient department, out patient services, రోజు వైద్య చికిత్సల కోసం ఆసుపత్రిలో చేరేవాళ్ళు కాకుండా బయటి నుంచి వచ్చి వైద్య సేవలు పొందేవాళ్ళు ఉంటే, లేదా ఒక డైరెక్టర్, AIIMSకు డైరెక్టర్ అనేది ప్రధానమైన పదవి, డైరెక్టర్ను అపాయింట్ చేస్తే ఇది ఫంక్షనల్. ఇది మొదటి స్థాయి. భారత ప్రభుత్వం ఇవాల్టికి ఫంక్షనల్ AIIMS అంటే ఏమిటి ఒక నిర్వచనం ఇవ్వలేదు. ఒక స్థాయిలో ఇవి ఉన్న వాటిని ఫంక్షనల్ అంటుంది. రెండో స్థాయిలో MBBS క్లాసులు పూర్తి స్థాయిలో సొంత భవనాలతో, సొంత ప్రయోగశాలలతో, సొంత చికిత్సాలయాలతో ప్రారంభం కావడం, ప్రతి సంవత్సరము విద్యార్థుల అడ్మిషన్లు జరగడం, అన్ని డిపార్ట్మెంట్లు, MBBS అంటే ఏదో ఒకటో రెండో డిపార్ట్మెంట్లతో నడిచేది కాదు, అనేక డిపార్ట్మెంట్లు, అనాటమీ కావచ్చు, ఫిజియాలజీ కావచ్చు, సర్జరీ కావచ్చు, అనేక రకాల ఈ శాఖలు తెరవడం, అట్లాగే సూపర్ స్పెషాలిటీకి కనీసం ఏర్పాట్లు జరగడం, ఇది రెండో స్థాయి. మూడో స్థాయి పూర్తి స్థాయి సంపూర్ణమైన సమగ్రమైన క్యాంపస్ ఉండడం, 500 నుంచి 750 పడకల ఆసుపత్రి ఉండడం, అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్, ఇన్పేషెంట్ డిపార్ట్మెంట్లు, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, డయాగ్నోస్టిక్స్ 24 గంటలు నడిచే పద్ధతిలో ఉండడం, under graduate, post graduate, super speciality ప్రోగ్రాములు ఆ ఆసుపత్రిలో ఉండడం, ఫ్యాకల్టీ స్ట్రెంగ్త్ అక్కడ అధ్యాపకుల సంఖ్య పూర్తి స్థాయిలో ఉండడం, ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే దాన్ని All India Institute of Medical Sciences అనవచ్చు అని ఢిల్లీలో ఉన్న All India Institute of Medical Sciences చెప్తుంది. ఢిల్లీలో ఉన్న All India Institute of Medical సైన్సెస్తో పోలిస్తే దేశంలో మరొక AIIMS లేదు. 2014లో ప్రారంభిస్తున్నాము అని ప్రకటించిన 15 AIIMSలో ఇవాల్టికి ఒక్కటి కూడా ఢిల్లీ AIIMS స్థాయికి చేరలేదు. ఇక దర్భంగాకి ప్రత్యేకంగా వచ్చి చూద్దాం. దర్భంగాలో గేట్ అయితే బ్రహ్మాండమైన గేటు మీరు వీడియోలో చూశారు. గేట్ అయితే నిర్మాణమైంది కానీ MBBS క్లాసులు ప్రారంభం కాలేదు. అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్ లేదు, ఇన్ పేషెంట్ డిపార్ట్మెంట్ లేదు, ఆసుపత్రి లేదు. కనీసం అకాడమిక్ క్యాంపస్ ఒకటి కళాశాల జరగడానికి, పాఠ్యాంశాలు బోధించడానికి ఒక తాత్కాలిక క్యాంపస్ అయినా ఇప్పటికీ నిర్మాణం కాలేదు. విద్యార్థులు లేరు, ఆసుపత్రి సర్వీసులు లేవు. ఏముంది మరి? భూమి సేకరణ జరిగి ఉంది, చుట్టూ గోడ కట్టి ఉంది, బౌండరీ వాల్ నిర్మాణమైంది. ఈ బౌండరీ వాల్ కూడా ఏళ్ల తరబడి కట్టారు. కన్స్ట్రక్షన్ కాంట్రాక్టులు ఇచ్చారు, ఇంతవరకు కాంట్రాక్టర్లు పని మొదలు పెట్టలేదు. కానీ ఈ 11 సంవత్సరాలలో రెండేళ్లకోసారి, మూడేళ్లకోసారి ఇది శంకుస్థాపన అని, అది ప్రారంభోత్సవం అని, అది రిబ్బన్ కటింగ్ అని ఉత్సవాలు మాత్రం జరుగుతూ ఉన్నాయి. 11 సంవత్సరాల ఉత్సవాలు, 11 సంవత్సరాలలో గేటు మాత్రమే నిర్మాణము. ఇది All India Institute of Medical Sciences Darbhanga స్థితి. పూర్తి స్థాయి AIIMS అంటే ఢిల్లీ స్థాయి AIIMS ఏ ఒక్క స్థలంలోనూ, ఉదాహరణకు AIIMS గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో నాగ్పూర్, పశ్చిమ బెంగాల్లో కళ్యాణి, ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి, తెలంగాణలో బీబీనగర్, పంజాబ్లో బఠిండా, జార్ఖండ్లో దేవ్ఘర్, మధ్యప్రదేశ్లో బిలాస్పూర్, అస్సాంలో గువాహతి, జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూ, గుజరాత్లో రాజ్కోట్, ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ, తమిళనాడులో మదురై, హర్యానాలో రేవారి, జమ్మూ అండ్ కాశ్మీర్లో అవంతిపుర.
15 AIIMS ప్రకటించారు. 15 AIIMSలో fully functional by AIIMS Delhi standard ఒక్కటి కూడా లేదు, సున్నా, గుండు సున్నా. కానీ ప్రభుత్వం చెప్తున్న లెక్క ప్రకారం పార్షియల్లీ ఫంక్షనల్ లేదా అకాడమిక్ are OPD level ఉన్నాయి అని చెప్తున్నవి 11, 12. ప్రభుత్వమే పూర్తిగా పని ప్రారంభించలేదు అని చెప్తున్నాయి. ఇటువంటి తప్పుల తడక ప్రకటనలతో కాగితం మీద అనుమతి దొరికినంత మాత్రాన అది ఫంక్షనల్ అయిపోయింది, లేదా భవన నిర్మాణం జరుగుతున్నందువల్ల అది ఫంక్షనల్ అయిపోయింది, లేదా ఎక్కడో ఒక చోట అద్దె ఇళ్లలో కావచ్చు, మరొక చోట కావచ్చు, క్యాంపస్లో కాకుండా ఎంబీబీఎస్ తరగతులు ప్రారంభమైతే ఫంక్షనల్ అయిపోయింది, పూర్తి స్థాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి లేకుండానే ఫంక్షనల్ అయిపోయింది అని ప్రభుత్వం ప్రకటిస్తూ ఉండడం వల్ల, అంటే ప్రభుత్వం పచ్చి అబద్ధం చెప్తూ ఉండడం వల్ల దేశవ్యాప్తంగా ప్రజల ఆరోగ్య సేవల కోసం ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొత్తగా 15 AIIMSలు నిర్మించడానికి ప్రణాళికలు సిద్ధం చేసింది అని గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. దర్భంగా AIIMS గేట్ ఈ గొప్పల బండారం బయట పెడుతున్నది.
ఈ ఛానల్లో కంటెంట్ నచ్చితే సపోర్ట్ చేయండి. ఛానల్ నడవటానికి మీ సపోర్ట్ చాలా అవసరం.